అందరికీ నమస్కారం. Telugu Stories Library కి మీ అందరికీ స్వాగతం. ఇప్పుడు మనం వినబోయే కథ సాధన అనే కథ. రచన చింతపెంట కమల గారు. మరి కథలోకి వెళ్దామా? అమ్మా నాన్న కలిసి అంగరంగ వైభోగంగా వివాహం జరిపించి ఆదరంగా చూసుకోమని వియ్యాల వారికి అల్లుడికి అప్పగించారు. ఆనందంగా అత్తింటికి చేరిన అహల్య అమ్మగారిచ్చిన సారే సామానుతో ఇంటినంతా ఆకర్షణీయంగా సర్దింది. అత్తగారిని ఆరాముగా ఆధ్యాత్మ కీర్తనలు పాడుకుంటూ గ్రంథ పఠనం చేస్తూ కూర్చోమంది. ఆవిడ సలహాలు పాటిస్తూ అన్ని పనులను అవలీలగా చేసేసి అత్తగారితో ఆవిడ స్నేహితులతో కలిసి కూర్చుని వాళ్ళ కబుర్లలో పాలు పంచుకునేది. అస్తమాను కీర్తనలు పాడుతూ కూర్చుంటే గొంతు బొంగురుపోయి గళం గరగరమంటుందే తల్లి, నన్ను కొన్ని పనులు చేయని అంది భవానీ. ఇంతకాలం మీరు చాలా శ్రమపడ్డారు, మీకు విశ్రాంతి తీసుకునే వయసు వచ్చింది. హాయిగా మీ నేస్తాలతో కలిసి కబుర్లు చెప్పుకుంటూ సత్కాలక్షేపం చేయండి, అవసరమైనప్పుడు ఎలాగూ తప్పదు అంది. సామెతను మార్చి కోడలు గృహ ప్రవేశం, అత్త ఆధ్యాత్మ కీర్తనల ప్రవేశం అనాలేమో మనిద్దరిని చూసి అంది నవ్వుతూ భవానీ కోడలి భుజంపై చేయి వేసి. ఖాళీ సమయంలో తను పుట్టింటి నుంచి తెచ్చిన మిషన్పై తనవి అత్తగారివి జాకెట్లు కుట్టడమే కాక మిగిలినవి కూడా కుడుతూ ఎంబ్రాయిడరీ వగైరా చేతి పనులు కూడా చేస్తూ ఉండేది. అది చూసిన భవానీ స్నేహితులు, నీకేమమ్మా సకల గుణ సంపన్నురాలైన అన్ని పనులు నేర్చిన కోడలొచ్చింది అనేవారు. మీ కోడళ్ళకి ఏం తక్కువ, వాళ్ళకి చేతనైనన్ని వాళ్ళు చేస్తున్నారు కదా, మీరు నేర్పించి ఉంటే వాళ్ళు టైలర్ల చుట్టూ తిరగక్కర్లేకుండా ఇంటి పట్టున కూర్చుని కుట్టుకునేవారు అంది భవానీ. ఈ టీవీలు వచ్చాక ఇంటి పనిపై శ్రద్ధ తగ్గిపోయింది. కొన్ని పనులు టీవీల ముందు కూర్చొని చేస్తుంటే మిగిలినవి మేము బాధ్యతగా చేసుకోవాల్సి వస్తోంది, ఇంకేమి నేర్చుకుంటారు అంటూ చేతులు తిప్పుతూ నోరు సాగదీసుకుని ముక్కు ఎగబీల్చారు భవానీ స్నేహితురాళ్ళు. వాళ్ళ మాటలు వింటున్న అహల్య, మీరు అలా అంటే కాదు, వాళ్ళకి అవకాశం లేక నేర్చుకొని ఉండరు, నా దగ్గరికి పంపించండి, నేను నేర్పుతాను అంది వాళ్ళని శాంతపరుస్తూ. వాళ్ళంతా వెళ్ళాక, నువ్వు నేర్పుతానని మాట ఇచ్చావు కానీ వాళ్ళు కోడళ్లను బయటికి రానిస్తారా? బతకలేక బడి పంతులు, కుటుంబం గడవడానికి కుట్టు పని అనే సామెతల్ని విశ్లేషిస్తూ నువ్వు డబ్బు కోసం ఈ పని చేస్తున్నావంటారు. మనకేం తక్కువని, హాయిగా ఉండక ఈ పిత్తలాటకం పనులన్నీ పెట్టుకున్నావంటే నీ పని అవుతుంది అంది భవానీ నవ్వుతూ.
సనాతన ఆచార విధుల్ని చాటి వాటిని దాటేసి ఆడపిల్లల్ని చదివిస్తున్నారుగా. అలాగే కోడళ్లను కూడా కొత్త దారుల్లో నడవనిస్తారు. బట్టలు కుట్టించుకోవటానికి టైలర్లు చుట్టూ తిరుగుతూ ఛార్జీలు ఎక్కువ ఇచ్చినా సరిగా కుట్టడం లేదంటూ సతమతం అవుతున్నారుగా. కొద్ది రోజులు విమర్శలు, సూటిపోటి మాటలు ప్రజ్వరిల్లినా ప్రగతిలో కలిగే ప్రత్యేకతలు చూసి వాళ్లే సమన్వయించుకుంటారు అంది అహల్య. సమర్థించగల సత్తువ నీకుంటే సరే అనటానికి నా అభ్యంతరం ఉండదు. నువ్వు నీ పతిని, నేను నా భర్త గారిని గౌరవం కుంటు పడకుంటూ చూసుకోవాలి మనం. అలా కుంటు పడకూడదంటూ ఒప్పించుకోవాలి అంది భవానీ. మీరు నాకు కొండంత అండగా నిలిస్తే వాళ్ళు తప్పక ఒప్పుకుంటారు. కానీ అత్తయ్య, మీరు చెప్పిన సామెతలను మార్చాల్సి వస్తుందేమో, రోజులు మారినట్టే కొన్ని సామెతలను అంది భవానీ. మనుషులతో పాటు సామెతల్ని మార్చేసి అవార్డులు అందుకున్న నిన్ను సమర్థిస్తాను అంది భవానీ. ఆ రోజుల్లో చదవలేకపోయినా పిత్రార్జితాలతో దర్జాగా జీవితాలు కొనసాగించారు. కొద్దిగా చదువుకున్నవారు ఉదర పోషణార్థం రెండు అక్షరం ముక్కలు ఎవరి పిల్లలకైనా నేర్పితే 4 రోకలు ఇవ్వకపోతారా అనే భ్రమతో బతిమాలి పిల్లల్ని చేరదీసి నేర్పేవారు. అలా వాళ్ళు కొంతమందిని విజ్ఞానవంతులుగా తీర్చిదిద్దితే అని అది మర్రి వృక్షంలా వృద్ధి చెందినట్టుగా జ్ఞానవంతులు లక్షల సంఖ్యలో చేరి కొంతమంది పెద్ద చదువుల్లో రాణిస్తుంటే కొంతమంది కాలేజీలు పెట్టి అర్జిస్తూ పంచభక్ష పరమాన్నాలతో పాటు పేరు సంపాదిస్తున్నారు. ఇప్పుడు బతకలేక కాకుండా విలాసాల కోసం, హోదాలు పెంచుకోవటం కోసం కూడా విద్య నేర్చుతున్నారు. అలాగే పూర్వపు రోజుల్లో దర్జీలు చాలా తక్కువగా ఉన్నందున వస్త్రధారణపై ఎక్కువ మక్కువ చూపేవారు కాదు. స్త్రీలు తమ రవికలు కత్తిపీటతో కత్తిరించి చేతికుట్టుతో సరిపెట్టుకునేవారు కొందరు. ఇప్పుడు టైలర్లు రకరకాల ఫ్యాషన్లతో కుట్టి ఆ డ్రెస్సులు యువతను ఆకట్టుకునేలా చేస్తున్నారు. ఆ నూతన వస్త్రధారణకు పెద్దలు కూడా మోజు చూపుతూ ఉంటే గార్మెంట్స్ పేరుతో పెద్ద కంపెనీలు వెలిసి కుట్టు పని కుటుంబాన్ని కోట్లు సంపాదించుకునేలా చేస్తోంది అంది అహల్య ఆవేశంతో. నువ్వు చెప్పింది సబబుగానే అనిపిస్తోంది. కొంచెం చల్లటి పానీయం తాగి చల్లబడు, కార్యాచరణకు పూనుకుందుగానంటూ భుజం తట్టి బుజ్జగించింది కోడల్ని. మంచి రోజు చూసి అపార్ట్మెంట్లో ఆడవాళ్ళందరినీ పిలిచి చిన్న టీ పార్టీ ఇచ్చి ఇచ్చట టైలరింగ్ నేర్పబడును, బట్టలు కుట్టబడును అనే బోర్డుని ఇంటి అడ్రస్తో సహా తయారు చేయించిన బోర్డుని అందరి సమక్షంలో గేటు దగ్గర వేలాడగట్టారు. రోజు కాలింగ్ బెల్ శబ్దం వినగానే పరుగున వెళ్ళి తలుపు తీసి తీరా వచ్చిన వాళ్ళని చూడగానే కుట్టు నేర్చుకోవటానికి ఎవరూ రావట్లేదని నిరుత్సాహపడేది అహల్య. వారం రోజుల తర్వాత ఒక ఆమె తన కోడల చేత కొన్ని బట్టలు ఇచ్చి పంపించింది. చేతిలో బట్టలతో ఉన్న ఆమెను చూసి కూర్చోమని చెప్పి, అత్తగారు నా ప్లాన్ పర్వాలేదు, ఈమె కుట్టు నేర్చుకోవడానికి వచ్చిందంటూ సంబరంగా చెప్పింది. నీ సంబరం చూస్తే నాకు సరదాగానే ఉంది, కానీ ఇక్కడి వాళ్ళ సంగతి నీకు తెలియదంటూ బయటకు వచ్చింది భవానీ. ఆమెను చూసి పిన్ని గారు బాగున్నారా అని పలకరించింది ఆమె.
మీ అత్తగారు ఏం చేస్తున్నారు? నువ్వు కుట్టు నేర్చుకోవడానికి మీ ఇంట్లో వాళ్ళు తొందరగానే ఒప్పుకున్నారే అంటూ ఆమె పక్కన కూర్చుంది భవానీ. అలా భ్రమపడకండి పిన్ని గారు, మీ కోడల చేత ఈ బట్టలు కుట్టించుకురమ్మన్నారు మా అత్తగారు అని సంచిలో ఉన్న పాత చీరలు, చిరుగుల పంచెలు తీసి బయటపెట్టింది. ఆ బట్టలను చూసిన భవానీ భయపడుతున్నావేమో, ఆ అమ్మాయి తిన్నగా చెప్పలేదేమో అనుకుని ముందు పాత బట్టలతో కత్తిరింపులు నేర్చుకోమందా మీ అత్తగారు? పర్వాలేదు, తెలివైందే, పాత వాటితో కుట్టినా కానీ కొంతకాలం ధరించడానికి బాగుంటాయనుకుంటుంది అంది. అది కాదు పిన్ని గారు, నన్నిప్పుడు కత్తిరింపులు నేర్చుకోమని పంపలేదు. మా అత్త మామ యాత్రలకు వెళ్తున్నారు కదా, నదుల్లో స్నానాలకు వాడుకున్నాక ఆఖరినవి బీదలకు వస్త్రదానం చేసి వస్తారట. యాత్రల్లో వస్త్రదానం చేస్తే పుణ్యమట కదా అంది ఆ వచ్చిన ఆమె. నిజమే కానీ ఈ జీర్ణమైన వస్త్రాలకు పుణ్యమే వస్తుంది, మీ అత్తగారి పిసిని గుట్టుతనం కాకపోతే అంది భవాని. వాళ్ళిద్దరి సంభాషణ విన్న అహల్య, కొత్త బట్టలు కుడతాను కానీ ఇవన్నీ కుడతానని అనలేదే అంది. మీరు బోర్డులో పాత కొత్తల వివరాలు ఏం రాయలేదుగా, అందుకని పాతవి కూడా కుడతారులే పట్టుకెళ్ళని మా అత్తగారు నన్ను గదమాయిస్తే తీసుకొచ్చానని, అవి కుట్టరా అందామె. లోకజ్ఞానం లౌక్యం బాగా తెలుసున్నది అవటం వల్ల నోరు తెరుచుకుని విస్తుపై చూస్తున్న కోడలితో, పాపం వాళ్ళకి బట్టలు కుట్టేసి ఇచ్చేయి అని రేపు రా నీలమ్మ కుట్టుంచుతుంది అంది భవాని. ఆమె వెళ్ళాక, నీ అభ్యుదయ ఆశయాలకు ఆరంభం బాగానే ఉంది, వాటన్నిటినీ జాగ్రత్తగా కుట్టి మొదటి శ్రేణిలో విజయాన్ని సాధించు, లేకుంటే ఆవిడ నీకేమీ చేత కాదంటూ కోడిలాగా టెర్రస్ పైకి వెళ్ళి మరీ అందరికీ వినిపించేలా అరుస్తుంది అని నవ్వుతూ విజయోస్తు అని దీవించింది కోడల్ని. మీరు అభయహస్తం ఇచ్చారుగా, నాకు అంతకంటే ఇంకేం కావాలి, మీ అండతో అఖండ విజయం సాధిస్తాను. అందరికీ కాకపోయినా కొంతమందినైనా సరే నేర్పి మీ చేతే అవార్డు అందుకుంటాను. అయినా కోడి కూస్తుందంటారు కానీ అరవదు కదా అత్తగారు అంది వేళాకోళంగా. జంతుకోడైతే జాముకొక్కసారే కూస్తుంది, కానీ ఈవిడ మనవ కోడి లాంటిది, ప్రతి విషయాన్ని అందరికీ అరుస్తూ చెప్తే కానీ నిద్రపోదు, అందుకని అలా అన్నాను. ఇంకా నీ కార్యసాధనకు ఉపక్రమించి సఫలీకృతురాలు అయితే చూసి ఆనందిస్తానంది భవానీ నవ్వుతూ. అలాగే అంటూ అహల్య ఆ బట్టలను తీసింది. వాటి నుంచి వచ్చిన వాసనకు ముక్కు మూసుకుని వాటిని అక్కడే వదిలేసి, ఈ బట్టలు కుట్టడానికి దారం తీసుకురాలేదు సరిగదా, అవి ఉతికితే గాని కుట్టేలా లేవు, రీలుతో సర్ఫు పాటు కూడా దండగా, వాటి వాసనకు వాంతి వచ్చేలా ఉంది అంది అత్తగారితో. నువ్వెప్పుడు వాంతి చేసుకుంటే నేను వేరేలా అర్థం చేసుకుని వేలు ఖర్చు పెట్టాల్సి వస్తుంది, అప్పుడు నీదంతా ఆరంభ సూరత్వం అవుతుంది, జాగ్రత్త తల్లి అంది చేతులతో బిడ్డను ఎత్తుకున్నట్టుగా అభినయిస్తూ కోడలను ఆట పట్టించడానికి. అలా వదిలేండి ఈ సత్కార్యాన్ని, సహనంతో చేస్తాను, ఆదిలోని అనుభవం రాదుగా అంది తను కూడా నవ్వుతూ. పని మనిషిని పిలిచి ఆ బట్టలు ఉతికి ఆరేయమని చెప్పింది. ఓలమ్మో, వీటి మొక్కాసం చూస్తుంటే మురుగు కాలువలే వేయాలనిపిస్తుంది. సుఖంగా కూర్చోక చిన్నమ్మగారు అలాంటివన్నీ పెట్టుకున్నారు ఏంటంటే అంటూ కర్రతో ఎత్తి పట్టుకెళ్ళి వేడి నీళ్ళలో పడేసింది పని మనిషి. ఆ చిరిగిన బట్టలన్నీ ఓపిగ్గా కుట్టి ఇచ్చింది అహల్య. ఇదే అదనుగా తీసుకుని తమ ఇళ్లల్లో చిరిగిన బట్టలన్నీ మూటగట్టి పట్టుకొచ్చి ఆవిడకి కుట్టారుగా మాకెందుకు గుట్టరంటూ కుట్టించుకోసాగారు. కోడలి పాటలు చూసిన భవానికి ఏం చేయాలో అర్థం కాల. నువ్వు మహిళలకి మంచి మార్గాలు నేర్పటం మాట ఎలా ఉన్నా మనకు మట్టుకు అనుభవాలు బాగా వస్తున్నాయి. నీ మంచితనాన్ని నలుసుగా తీసుకుని నీ శ్రమను దోచుకుంటున్నారేమో అనిపిస్తోంది. బోర్డు తీసేసి నిశ్చింతగా ఉండమ్మా అహల్య అంది. కొత్తలో ఏ పనైనా కష్టంగానే ఉంటుంది. కొద్ది రోజులు చూసి కొంతమందికైనా నేర్పలేకపోతే మీరు చెప్పినట్టే చేస్తానంది అహల్య. మర్నాడు ఒక ఆఫీసర్ గారి భార్య పని మనిషి చేత కొన్ని బట్టలు పంపి అర్జెంటుగా కావాలని కబురు చేసింది. అలాగేలే గాని వాళ్ళ కోడళ్ళు ఒకసారి రమ్మను పనుందని చెప్పి ఆ అమ్మాయి వచ్చేలోగా కాలికి బట్ట చుట్టబెట్టుకుని కూర్చుంది అహల్య. ఆమె రాగానే, రా లక్ష్మి, నా కాలుకి దెబ్బ తగిలి పాదం వాచిపోయినందున మిషన్ తొక్కటం కష్టంగా ఉంది, ఇవి ఏ టైలర్ కన్నా ఇచ్చి కుట్టించుకోండి అంది. పండగ సీజన్ కదా, ఎవరు కుట్టనన్నారండి, మా ఇంట్లో ఫంక్షన్ ఉంది, అర్జెంట్ కదా, మీరైనా కుట్టిస్తారని అంది లక్ష్మి. అయితే ఒక పని చెయ్యి, నువ్వు మిషన్ తొక్కుతుంటే నేను సరిచేస్తూ ఉంటాను, లేదంటే నా కాలుకు తగ్గే వరకు కుట్టడం కుదరదు అని చెప్పింది అహల్య. ఎలాగోలా ఇవి కుట్టి తీసుకెళ్తే అత్తగారు తనని అహల్య కూడా ఎద్దేవా చేస్తుందనే భయంతో, నాకు సరిగా రాకపోతే మీరు నవ్వటం విసుక్కోవటం చేయకుండా ఉంటే ట్రై చేస్తాను, నాకు అసలే భయం అంది లక్ష్మి. ఇదేం బ్రహ్మ విద్య కాదు, అరగంట కష్టపడితే అదే వస్తుందిరా, కూర్చో అంటూ మిషన్ కొన్న సూది, బాబిన్, దారం, చక్రానుకున్న తాడు తీసి ఎలా తొక్కాలో నేర్పింది. ఖాళీ మిషన్ ఈజీగా తొక్కగలిగిన లక్ష్మికి హుషారు వచ్చింది. సులువుగానే ఉందండి అంది. అప్పుడే ఏమైంది అని మనసులో అనుకుని, నేను ముందే చెప్పాను కదా కష్టం కాదని అంటూ సూదిలో దారం, బాబిను, తాడు సరిగా చేసి బట్ట మడతపెట్టి పాదం కింద సూది సరిగా పడేలా పెట్టి చిన్న చక్రాన్ని చేత్తో నెమ్మదిగా ముందుకు తిప్పుతూ కాళ్లతో మిషన్ తొక్కమంది. లక్ష్మి అలా చేయగానే ఒక బెత్తెడు కుట్టేసరికి చిన్న చక్రం టక్కున వెనక్కి తిరిగి దారం పట్టుమని తెగిపోయేది. మళ్ళీ బాబిన్లో చిక్కుకున్న దారాన్ని సూదిలో దారాన్ని సరిచేసి కొంచెం కుట్టేసరికి లక్ష్మికి మిషన్ తొక్కడం సరిగా రానందున దారం కట్ అయ్యేది. అలా 4 సార్లు జరిగేసరికి లక్ష్మికి దిగులు పట్టుకుంది. నాకు సరిగా రావట్లేదండి, రీలంతా అయిపోతుంది అంది నిరుత్సాహంగా. అలా బెంబేలు పడకూడదు, నాకంటే నువ్వే తొందరగా నేర్చుకుంటున్నావు. నేనైతే ఈ కాస్త నేర్చుకోవటానికి 2 రోజులు తిప్పలబడి 4 రీల్స్ అవగొట్టి 3 సూదులు విరగ్గొట్టాను. ఇంకో గంట శ్రమ పడితే నీకు కరెక్ట్గా వచ్చేస్తుంది అంటూ మధ్య మధ్యలో బట్టను పట్టుకుని కుట్టు పడేటప్పుడు ఎలా జరుపుకోవాలో చెప్పింది. ఎలాగో ఆ రోజుకి కొన్ని కుట్టించగలిగింది లక్ష్మి చేత.
దారం తెగటం మాని కుట్టు వంకర టింకరగా వచ్చినా లక్ష్మి కొంత భయం తగ్గి ఉత్సాహం కలిగింది. మర్నాడు మిగిలినవి కుడతానని కుట్టినవి తీసుకుని వెళ్ళింది. కోడలి చేతులతకు నిబ్బెరపోయినా ఆమెలో ఉన్న కార్యసాధనకు సంతసించి చిరునవ్వుతో కోడల భుజం తట్టి, కాలు జాగ్రత్త, అసలే పెద్ద దెబ్బ కూడా తగిలింది, రేపటికి మోపు చేస్తుందో ఏమో, జాగ్రత్తగా చూసుకో అంది ఆట పట్టిస్తూ. మీరున్నారుగా, నాకేదైనా అయితే ఆదుకోవటానికి. రేపు చేతికొచ్చినా రావచ్చు, అప్పుడు మీరే నాకు గోరుముద్దలు తినిపించాల్సి వస్తుంది, రెడీగా ఉండండి అంది నవ్వుతూ. ఏం తల్లి, రేపు ఇంకో పన్నాగం పన్నుతున్నావా? పాపం మీ అమ్మ నీ చిన్నప్పుడు ఎప్పుడు పెట్టిందో గోరుముద్దలు, నేను ఇప్పుడు వాటితో పాటు నిన్ను కాళ్ళ మీద పడుకోబెట్టుకుని ఉగ్గు పాలు కూడా నోట్లో పోస్తాను అంది కోడలి చుబుకాన్ని పట్టుకుని చిన్నగా చుంబిస్తూ. నేనేదో అంటే మీరు నన్ను ఎత్తుకుని భుజాన్ని వేసుకుని జోలపాట పాడేలా ఉన్నారు. అసలే మీరు గాలేస్తే పడిపోయేలా ఉన్నారు. ఇద్దరం కలిసి మన వాళ్ళ చేత సలి సేవలు చేయించుకోవాల్సి వస్తుంది అంది పకపక నవ్వుతూ అహల్య. సేవల మాట ఎలా ఉన్నా నీ అవస్థలు చూసి వాళ్ళు బెంబేలు పడుతున్నారు. తొందరగా నువ్వు తలపెట్టిన కార్యం సాధించి సఫలీకృతురాలువైతే నీకు బిరుదునిచ్చి సన్మానం చేయాలనుకుంటున్నాను అంది భవాని. నా మాట ఎలా ఉన్నా నేర్చుకున్న వాళ్ళకి మీ చేత బహుమతులు ఇప్పిస్తాను అంది అహల్య నవ్వుతూ. మర్నాడు లక్ష్మి వచ్చే టైంకి సుష్టుగా తినేసి కుడి చేతికి కట్టుకట్టుకుని కూర్చుంది. లక్ష్మి రాగానే అహల్య కాలికి చేతికున్న కట్లు చూసి, అయ్యో చేతికి ఏమైంది, వాళ్ళ కుట్లు నేర్పరా అంది నీరు గారిపోతూ మొహంలో ఆందోళన నిలుపుకొని. చెయ్యి బాగా కాలింది వంట చేస్తుంటే, అయినా నువ్వేం బెంగపడకు, నేను నీ పక్కన కూర్చుని జాగ్రత్తలు చెప్తాలే, అదే వస్తుంది అంటూ మిషన్ దగ్గర కూర్చుని కాళ్లతో తొక్కుతూ చేతులతో బట్టను సరిచేసుకుంటూ ఎలా కుట్టాలో, కుట్టు విడిపోకుండా మొదట ఆకరణ బట్టపై దారంతో మిషన్తో ముడి ఎలా వేయాలో నేర్పేసరికి అవగాహన ఉన్న లక్ష్మి ఆసక్తిగా నేర్చుకుని త్వరగా తెచ్చిన బట్టలన్నీ కుట్టేసింది. అది చూసిన భవానీ అహల్య కలిసి లక్ష్మిని పొగిడి, రాదని భయపడ్డావు కదా, చూసావా 2 రోజుల్లో నేర్చేసుకున్నావు. అలాగే కటింగ్స్ కూడా నేర్చుకుంటే టైలర్ చుట్టూ తిరగక్కర్లేకుండా ఖాళీ టైంలో క్షణాల్లో కుట్టేసుకోవచ్చు. నువ్వు ఇంకో నలుగురికి నేర్పచ్చుకోడాను అన్నారు. లక్ష్మికి స్వీట్ పెట్టి నువ్వు త్వరగా నేర్చుకున్నందుకు ముగ్గురం స్వీట్స్ తిందాం అన్నారు. స్వీట్ తిని ఇంటికి వెళ్తూ తనకు తెలుసున్న వారందరితో తను ఒక పెద్ద టైలర్ అయిపోయినట్టుగా ఊహించుకుంటూ అహల్య 2 రోజుల్లో తనకు మిషన్ కుట్టు నేర్పేసిందంటూ గొప్పగా వర్ణించి చెప్పింది. ఆమె మాటలు విన్న కొందరికి నేర్చుకోవాలన్న కోరిక కలిగి కుమ్మరి పురుగులా తొలిచేస్తూ ఉంటే హోదాలు పక్కకు నెట్టి ఒక్కొక్కరు వచ్చి మిషన్ కుట్టుకోవటం నేర్చుకోసాగారు. ఇదే అదనుగా భావించి అహల్య కుట్లతో పాటు చేతి పనులు, బొమ్మలు చేయటం, వైర్లతో పలు రకాల బ్యాగులు అల్లటం, ఎంబ్రాయిడరీ వగైరాలని నేర్పుతూ క్షణం తీరిక లేకుండా తయారైంది. కోడలి పట్టుదలకు సంతసించి సాధనమున పనులు సమకూరు అన్నట్టుగా ఎలాగైతేనే సాధించావు, కార్యసాధనకు పట్టుదల ఓర్పు ఉండాలి, విసుగు చెందని విక్రమార్కునిలా సఫలీకృతురాలు అయ్యావంటూ అత్తామామలు అభినందిస్తూ ఉంటే మీ సహకారం ఉండబట్టే చేయగలిగాను కదా అంది అహల్య. అంతా ఆనందంగా నవ్వుకున్నారు.
అదండి కథ. విశాలాంధ్రలో 2003లో ప్రచురితమైంది ఈ కథ. ఆమె ఎవరూ రారు, ఆ మిషన్ కుట్టించుకోవడానికి ఎవరూ రారు అది ఇదని అన్న తర్వాత ఒక మనిషిని పట్టుకుని ఆ మనిషి ద్వారా ప్రచారం బాగా చేయించుకుని ఆ మనిషి ద్వారానే వర్క్ నేర్చుకోవటాన్ని స్టార్ట్ చేసింది. వర్క్ నేర్పడం స్టార్ట్ చేసింది. అలాగే కుట్టడం కూడా స్టార్ట్ చేసింది. మనం అనుకుంటే ఏదైనా అవుతుందండి, అనుకోకపోవటంలోనే ఉంది మన దగ్గర ఉన్నటువంటి బ్యాక్ డ్రాప్. Thank you.